Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాష్ట్రంలో తుగ్లక్ పాలన నడుస్తుంది. రాష్ట్రంలో ఉన్న సమస్యలు పక్కదారి పట్టించేందుకు హైడ్రా డ్రామా. హైడ్రా మీద కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. హైడ్రా బాధితులకు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది. శని ఆదివారం వచ్చిందంటే హైదరాబాద్ వాసులు భయపడుతున్నారు. గత కాంగ్రెస్ హయాంలో కదా వాళ్లకు అనుమతులిచ్చింది. అవి అక్రమ కట్టడాలైతే ఎందుకు నల్ల బిల్లు, కరెంటు బిల్లు, ఇంటి ట్యాక్స్ వసూలు చేశారు అని హరీష్ రావు అన్నారు.
బయట కొనుక్కొచ్చుకోమంటే ఈ అమ్మ ఏం పేరమ్మా? కళ కళావతి మూడు వందల యాభై రూపాయలు పెట్టి గాంధీ ఆసుపత్రి ప్రిన్సెస్లో మందులు కొనుక్కొని లోపలికి పోతా ఉంది. నువ్వమ్మా అమ్మకు చూపి.
కొంచెం వెనకకు రండి, కొంచెం వెనకకు రా.
పబ్లిక్ అడిగితే లేవన్నారా మందులు? బాబు మెడికల్ షాప్ అయినాడే, ఈ ఇది ఒక్కటి ఇచ్చింది, రెండు బయట కొనుక్కోమన్నాడు. మెడికల్ షాప్ అయినా పారాసిటమాల్ పారాసిటమాల్ ఇది అటువంటి బుచ్చమ్మ గారు ఈ హైడ్రా అధికారుల వేధింపులు భరించలేక ఎప్పుడు తన ఇల్లు కూలగొడతారనేటువంటి ఒక ఆందోళనతో నిన్న ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఇవాళ ఈ హైడ్రా పేరిట ఇప్పటికే మూడు ఆత్మహత్యలు ఈ హైదరాబాద్ నగరంలో జరిగాయి. అంటే రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా, ఇంకా ఎంతమంది నువ్వు చంపదలుచుకున్నావు? ఇది బుచ్చమ్మ ఆత్మహత్య కాదు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన హత్య ఇది. నీ యొక్క తప్పిదాల వల్ల, నీ యొక్క చర్యల వల్ల ఇవాళ వీళ్ళందరూ కూడా ఆత్మహత్యలకు పాల్పడతా ఉన్నారు. దేనికోసం నువ్వు చేస్తా ఉన్నావు? ఇంకా ఎంతమందిని పొట్టన పెట్టుకోదలుచుకున్నావు? ఎన్ని సమస్యలు ఉన్నాయి ఈరోజు రాష్ట్రంలో? ఇప్పుడే గాంధీ ఆసుపత్రిలో మేము మా ఎమ్మెల్యే గారు రావడం లేట్ అయితే అక్కడ నిలబడి చూస్తూ ఉంటే మెడికల్ షాప్ దగ్గర లైన్లలో నిలబడి మందులు కొనుక్కుంటున్నారు. అంటే గాంధీ లాంటి ఆసుపత్రిలో కనీసం పేద ప్రజలకు మందులు లేవు. పారాసిటమాల్ కానీ, కడుపులో గ్యాస్ వస్తే ఇచ్చి ఇవ్వాల్సినటువంటి మందులు కానీ, సిరప్లు కానీ, చిన్న చిన్న మందులు కూడా లేక అన్నీ బయటకు రాస్తుంటే మెడికల్ షాపుల్లో మందులు కొనుక్కుంటున్నారు. అంటే ప్రభుత్వ ఆసుపత్రుల్ని నిర్వీర్యం చేసిండు రేవంత్ రెడ్డి గారు. గవర్నమెంట్ హాస్టళ్ళు, స్కూళ్ళల్లో పిల్లలకు పురుగులు అన్నం పెడితే, నీళ్ళ చారు పెడితే తినలేక స్కూల్ పిల్లలు రోడ్ల మీదకి వస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కరోనా మరియు మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా తదితర వ్యాధులతో లక్షలాది మంది ప్రజలు బాధపడుతున్నారు. గా పనుల మీద రివ్యూ చేయవయ్యా అంటే కూల్చే పని మీద పడ్డాడిన.
నువ్వు కట్టే పని చేయి, హైదరాబాద్ నిలబెట్టే ప్రయత్నం చేయి, కానీ ఈ పిచ్చి ప్రయత్నాలు మానుకో, కూల్చివేతలు మానుకో, పేద ప్రజల ఉసురు పోసుకోవద్దని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ప్రేమ్ వెనక తీసుకో, వెనక తీసుకో ప్రేమ్.
వెంటనే అన్ని పార్టీల అఖిలపక్ష సమావేశాన్ని పిలవండి. హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలో ఎమ్మెల్యేలతో సమావేశం పెట్టండి. వాళ్ళందరి అభిప్రాయాలు తీసుకోండి. ఎవరిచ్చిన అనుమతులు? నీ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో, గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే వాళ్ళ ప్లాట్లు రిజిస్ట్రేషన్లు అయినాయి. వాళ్లకు గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు పర్మిషన్లు ఇచ్చిండ్రు. వాళ్లకు నల్ల బిల్లు కడుతున్నారు, కరెంటు బిల్లు కడుతున్నారు, మున్సిపల్ ట్యాక్స్ కడుతున్నారు. కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు అక్కడ జీవిస్తూ ఉన్నారు.
అన్న టీ పైన కొంచెం కాదు.
ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ నుంచి జీవిస్తూ ఉంటే నువ్వు నేలమట్టం చేసే అధికారం నీకు ఎవడిచ్చాడు అని మేము అడుగుతా ఉన్నాం.
ఏం పేరు మీ ఓన్ పేరు? వెనక జరగమని ఆయన ప్రేమ
మూసీ సుందరీకరణ పేరిట వేల మంది ప్రజలను నిరాశ్రయులు చేసే ప్రయత్నం చేస్తున్నావు.
రాయన లోగోలు.
రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారంగా ఎవరైనా పేదలను, నిర్వాసితులను వాళ్ళ ఇండ్లు తీసుకోవాలంటే వాళ్లకు ఇంటికి నష్టపరిహారం ఇవ్వాలి, వాళ్ళకు కొత్తగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టియాలి, జీవనోపాధి కింద ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని నీ కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల పదమూడు చట్టం చెప్తా ఉన్నది. కానీ నువ్వు ఎక్కడనో ఒక డబుల్ బెడ్రూమ్ ఇస్తా ఇల్లు ఖాళీ చేసి పోండి అంటే వాళ్ళు ఆడపోతే వాళ్ళ బతుకుదెరువు ఎట్లా, పని ఎట్లా దొరకాలి, ఉపాధి ఎట్లా, అదేది మాట్లాడవు.
నరేంద్ర అన్న మీ ఓన్ పేరు ఏం పేరే? కాదు టీ ఫైవ్ కొంచెం జరగమని సైడ్ మొత్తం ప్రేమ మొత్తం.
కట్టుకున్న ఇల్లుకు అప్పులుంటాయి, ఆ అప్పులు ఎట్లా కట్టుకోవాలి? ఇంటికి లెక్కించి ఆర్అండ్బి అధికారుల అధికారులతో లెక్క చేసి ఆ ఇంటికి ఎంత డబ్బు ఇవ్వాలనో ఆ ఇంటికి ఇవ్వాల్సిన నష్టపరిహారం ఇవ్వాలి, జీవనోపాధి కింద ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి, ప్రత్యామ్నాయంగా రె టూ బెడ్రూమ్ హౌస్ కూడా ఇవ్వాలి. ఇవన్నీ చేసిన తర్వాత వాళ్ళని కన్విన్స్ చేసి ఒప్పించి చేయాలి తప్ప ఈ బెదిరింపులు, శనివారం రాగానే కోర్టుకు సెలవు కనుక శనివారం ఆదివారం నువ్వు కూలగొట్టేటువంటి ప్రయత్నాలు చేయడం ఇది మూర్ఖత్వం. ఇది నువ్వు పిచ్చిగా చేస్తా ఉన్నావు. ఇవాళ ప్రజలే ఉసురు పోసుకుంటా ఉన్నావు. ఒక ముఖ్యమంత్రిగా పేదలకు సాయం చేస్తావా, పేదలకు కన్నీళ్లు పెట్టిస్తావా? ఇవాళ హైదరాబాద్లో లక్షలాది మంది ప్రజలు నిద్రపోని పరిస్థితి తెచ్చినావు. శనివారం ఆదివారం వస్తే ఎప్పుడు ఏమవుతుందో అని ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నావు. ఇప్పటికైనా పిచ్చి పనులు మానుకో. నువ్వు ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయి, పేదలకు మేలు చేసే ప్రయత్నం చేయి. ఒకవేళ నువ్వు తీసుకోవాలంటే రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారంగా వాళ్ళ హక్కులన్నీ కాపాడిన తర్వాతనే వాళ్ళను ఒప్పించి అఖిలపక్ష సమావేశం పెట్టి ఎమ్మెల్యేలతో మాట్లాడి చేయాలి తప్ప బలవంతంగా చేస్తే మేము బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. ఇంకా ఇలాంటి దయచేసి ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దని కూడా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పోరాటం మీ వెనుక మేము ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు, కేసీఆర్ గారు ఉన్నారు, మా పార్టీ మొత్తం మీకు అండగా ఉంటుంది. దయచేసి ఎవరు ఆత్మహత్యలు చేసుకోవద్దు, ధైర్యంగా ఉండండి, జీవించి పోరాడాలి, మనం పోరాడి సాధించుకోవాలి తప్ప ఎవరు ప్రాణం తీసుకోవద్దని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే.
కాంగ్రెస్ పార్టీ చెప్పేది కూడా నువ్వు ఉన్న దాంట్లో మూసీ సుందరీకరణ చేయి తప్ప పేద ప్రజల కన్నీళ్లు పెట్టించకు. నువ్వు మూసీలో బారిచ్చేది ఏంది?
నీళ్లు బారిస్తావా? ఈ పేదల కన్నీళ్లు బారిస్తావా? ఈ పేదల రక్తాన్ని బారించాలనుకుంటున్నావా?
డౌన్ చేయరా అవి, డౌన్ చేయండి కొంచెం.
నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అసలు? నువ్వు ఎవరి కోసం? నువ్వు అనవసరంగా, ఎందుకంటే కొన్ని ముప్పై నలభై ఏళ్ళు దశాబ్దాల తరబడి వాళ్ళు అక్కడ జీవిస్తూ ఉన్నారు. వాళ్ళని ఒక రోజులో నువ్వు తీసేస్తే నువ్వు ఎట్లయితుంది? పొద్దున్న లేస్తే వాళ్ళ పిల్లలు ఆడ చదువుకుంటారు, వాళ్ళ కుటుంబం భార్య ఒక దగ్గర పనిచేస్తుంది, భర్త ఒక దగ్గర పనిచేస్తుంది. నువ్వెక్కడనో డబుల్ బెడ్రూమ్ ఇచ్చి పొమ్మంటే ఆడ పని దొరుకుతుందా? పిల్లలేం కావాలి, పనేం కావాలి, ఉపాధి ఏం కావాలి, బతుకు తెరువు ఏం కావాలి? ఇది ఒక మూర్ఖుల తుగ్లక్ చర్య. రేవంత్ రెడ్డి చేస్తున్న ఒక తుగ్లక్ పని.
నా నా ఫోన్ ఇంకా.
అనాలోచితంగా ప్రజల వేధింపులకు గురి చేస్తూ ఇవాళ రుక్కమ్మ హత్యకు, బుచ్చమ్మ హత్యకు రేవంత్ రెడ్డే కారణం. ఇవాళ నిజంగా పోలీసులు ఇవాళ హైడ్రా మీద పోలీస్ కేసు నమోదు చేయాలి. ఇవాళ రంగనాథ్ పేదోళ్ళనేమో రాత్రి రాత్రి పోయి కూలగొడుతుండు. మరి రేవంత్ రెడ్డి తమ్ముడు బడా బడా పెద్దవాళ్లకుంటే నెల రోజుల నోటీస్ ఇచ్చినావు కదా, నెల రోజులు నోటీస్ ఇచ్చి ప్రభుత్వ ప్లీడరే, గవర్నమెంట్ ప్లీడర్ పోయి హైకోర్టులో ఏం చెప్పిండు? ఏ మేము ఇప్పుడేం కూలగొట్టాం, మొత్తం ఎఫ్టీఎల్ నిర్ధారణ అయినాకనే కూలగొడతామని రేవంత్ రెడ్డే పిటిషన్ వేయించిండు తమ్ముని విషయంలో. మరి పేదోళ్లకు ఎందుకో చెప్పవు, పేదోళ్ళకి ఎందుకో ఎఫ్టీఎల్ నిర్ధారణ చేయవు, పేదోళ్ళకి ఎందుకో నోటీస్ ఇయ్యవు. పేదోళ్ళకో న్యాయం, పెద్దోళ్ళకో న్యాయమా? ఈ పేదవాళ్ళు నోరు లేని వాళ్ళనో, వాళ్ళు పేదవాళ్ళనో కోర్టులకు పోయి వాళ్ళు హైకోర్టులో అడ్వకేట్లను పెట్టుకోలేరనో కదా ఈ పేదల గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నావు. పేదలకేమో రాత్రి రాత్రి కూలగొడుతున్నావు, ఏ నోటీసు లేదు. కానీ రేవంత్ రెడ్డి తమ్మునికి బడా బాబులకు నోటీసులు ఇచ్చి స్టేలు తెచ్చుకోమని ప్రభుత్వమే కోర్టులో అఫిడవిట్ వేసింది. ఏమనేసింది? మేము కూలగొట్టాం, మొత్తం ఎఫ్టీఎల్ నిర్ధారించిన తర్వాతనే కూలగొడతాం అంటే అప్పటిదాకా స్టే అని హైకోర్టు ఇచ్చింది. మరి అన్ని చెరువులకు కూడా ఎఫ్టీఎల్ నిర్ధారణ చేయాలి కదా. మరి గతంలో ఎవరెవరైతే వీడికి పర్మిషన్లు ఇచ్చిండ్రో దాని మీద చర్య తీసుకోవాలి కదా. ఇప్పటికైనా ఈ పిచ్చి ప్రయత్నాలు మానుకోవాలని హితవు పలుకుతున్నాను.
ఓకే.